ఊపుతావేటమ్మా, ఊపుతానే మాట్లాడలేవు నువ్వు.
అరే భాయ్, అరే భాయ్, అమ్మో చెల్లమ్ము, ఏంటమ్మా అన్నయ్య అన్నయ్య అని కేకలేస్తున్నావు?
ఎందుకే?
అన్నయ్య, మీరు అన్నదమ్ములు ఎంతమంది?
ఓయ్
ఎంతమంది? 12 మందిని.
12 మంది. మరి అన్నయ్య అన్నయ్య అని గోలెట్టారు. మరి నువ్వు ఒక్కడొచ్చి ఉన్నవాడేరి?
అమ్మో వేటకెళ్ళిపోయినారమ్మో.
వేటకంటే ఎక్కడ వెళ్ళారు?
చింతపిల్లి గారిడి, చింతపిల్లి గారిడి ఇప్పుడే ఎక్కుతున్నాము కొండం.
ఓహో, చింతపిల్లి ఏరియా అంటే నర్సీపట్నం.
వాళ్ళు అందరూ పైకి ముందు పోయినారు, నేను వెనకాల ఉండిపోయినాను.
ముందు వెళ్ళిపోయారు.
నీ కేకేసిన కేక నాకు వినిపించింది చెల్లమ్ము. మా నాన్నదమ్ములకి ఫోన్ చేద్దామంటే కొండల్లో సిగ్నల్ పడలేదు,
సిగ్నల్ పడలేదా?
సిగ్నల్ పడలేదు,
మరి అన్ని వాళ్ళు మరి కనపడలేదు నీకు?
కనపడలేదు చెల్లమ్మ. ముందు పోయినారు, ఫోన్ చేస్తుంటే కురు కురు అన్నాయి, సిగ్నల్ పడుకో.
అన్నయ్య నల్లగున్నాడు, మూడు నామలున్నాయి. మీ చిన్న ఎత్తే చిన్నబామ్మర్ది అన్నాడు, మీ పెద్ద ఎత్తే పెద్దబామ్మర్ది అన్నాడు. ఆ డయ్య పెట్టి తొక్కేస్తాడు మిమ్మల్ని తొక్కేస్తాడు.
ఏటా మమ్మల్ని చిన్న నేను చిన్న బామ్మర్ది అన్నాడు, పెద్ద నేను పెద్ద బామ్మర్ది అన్నాడు. వాడు తసదియా మన పేరు చెప్పలేకపోయాము చెల్లమ్ము, గడగడ వడుకుతాడు దరిద్రముండా కొడుకు. మరి మన పేరు చెప్తే ఏమన్నాడము?
అన్నయ్య అది అక్కడ కాగల తొక్కేస్తాను అంతే.
ఏంటి కాలాలో పడి ఎక్కడ వాడు ఎక్కడ
ఎప్పుడు ఎక్కడ అన్నయ్య వచ్చేస్తలేదా నేను?
జ్వరం వచ్చేసింది చెల్లమ్ము.
అలాగన్నయ్య, ఆగా
అమ్మా చెల్లమ్మ, నా పేరు చెప్పలే బావా.
నీ వేరు చెప్తా ఇంట్లో తాటిట్లో ఉన్నావు, ఇంట్లో మాత్రం మధ్యతున్నావా? నీకు పిరికిదానం కాదు ఇది.
అమ్మో అమ్మో చెల్లమ్ము, నువ్వు భయపడకమ్ము, వాడి సంగతి నేను చూసుకుంటాను.
అన్నయ్య, అయ్యా మీకు ఎందుకు పెళ్ళి అయిపోయినాయా?
పెళ్ళిళ్ళు అయిపోయాము, అయిపోయి
అయిపోయి కదా అన్నయ్య. మీ భార్యతో మీ పిల్లలతో మీ కాపురం మీరు చేసుకుంటున్నారు.
చేసుకుంటున్నావు, నువ్వే పుట్టినావు చెల్లమ్ము.
చేసుకున్న లాస్ట్ ఎవరు? నేను. నా చెల్లి మంచి మొగుడు చూసి పెళ్లి చేస్తే మా చెల్లి కాపురం చేసుకుంటూ ఉండలేదు మీకు.
అక్కడ కొట్టావు కానీ ఇంకా ఎక్కడ కొడితే దాని పని అయిపోతుంది చెల్లమ్ము. నువ్వు కంగారు పడకమ్మా.
అన్నయ్య
ఏంటమ్మా డబుల్ డబుల్ బాగా చేస్తున్నావు దొంగ ముండా కొడుకున్నా.
నల్లగా ఉన్నాడు అన్నయ్య, మూడు నాలుగు ఉన్నాయి, అసలు నేను ఉండలేను అన్నయ్య.
వాడి తసదియ్య మన పేరు చెప్తే గజగజ ఉడుకుతాడు చెల్లమ్ము.
నల్లగా ఉన్నాడే.
పెళ్లి లేదన్నాడు, పెళ్ళం లేదన్నాడు.
అన్నయ్య.
ఒరే పొట్టి సాహెబు, మన చెల్లమ్మని అనరాని మాటలు అన్నాడంటే నువ్వు దగ్గర లేవంటే దొంగ ముఠా కొడుకు.
అన్నయ్య, నేను ఇంతకు మీరు వెళ్ళిపోతారని ఏడికెళ్తారా?
ఆ, పొట్టి సాహెబు, మన చెల్లమ్మని అనరాని మాటలు అన్నాడు, నువ్వు దగ్గర లేవు.
ఎవరు?
ఏ పడని దోపిడి చేతి ఆత్మకే సదా
మా
ఒరే చక్కలకే దోప కరదా ఆద్మీ కలి కలి కోల్ బకతా. ఏ మారో అమ్మో అన్నయ్య, మరి ఇలా ఎగురుతుంటే మరి అందరూ ఎగురు దొంగ
అన్నయ్య, ఇంతకు ఏడికి వెళ్ళిపోతారు మీరు?
అమ్మా, నాకు చూస్తే వేటకెళ్ళి టైం వచ్చినాదు, మాకు భోజనాలు వండి పెట్టి చెల్లెమ్ము, మేము వేటకెళ్ళి వస్తాము.
భోజనం ఉండాలన్నయ్య. అలాగే కూర్చోండి.
మేము ఏటాకెళ్ళొస్తామా, మళ్ళొచ్చేదామా? మాకే పోయినారమ్మా తెలియవా?
భోజనాలు చెల్లెలు.
సన్న బియ్యం తెచ్చి.
చాయ్ పప్పులు వచ్చి.